నేర పరిశోధనకై జ్యుడిషియరీ పోలీసులను నియమించాలి అని రాజమండ్రి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ సూచించారు. సభకు ఆర్పీసీ సీనియర్ సెక్యులర్ పెండ్యాల కామరాజు అధ్యక్షత వహించారు. ప్రజా ఫిర్యాదుల మేరకు మాత్రమే ఎఫ్ఐఆర్లను నమోదు చేసి అధికారం ఉండాలని, అది కూడా మాతృభాషలోనే ఉండే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నూతన సంస్కరణలు అమలు చేయాలి అని, కేసులకు సంబంధించిన పూర్తి ప్రక్రియ అంతా మాతృభాషలోనే అమలు జరిగే విధంగా ప్రభుత్వ చర్యలు చేపట్టాలన్నారు. సమావేశంలో ఆర్పీసీ సెక్యులర్ డివి రమణమూర్తి, సింహ దుర్గారావు, దుడ్డే సురేష్, వర్ధనపు శరత్ కుమార్, మేడిచెర్ల శ్రీనివాసరావు, సుంకర వెంకట భాస్కర్ రంగారావు, ముప్పన రమేష్, ఆకుల మణికాంత్, కారుమూరి యుగంధర్ తదితరులు పాల్గొన్నారు.
నేర పరిశోధన విభాగాలన్నీ కూడా ఈరోజు ఇంగ్లీష్ ఆంగ్లంలో వాళ్ళ యొక్క ఇన్వెస్టిగేషన్ అంతా ప్రాసెస్ అంతా జరుగుతుంది. దీని మూలంగా ముద్దాయిలకి ఇబ్బందులుగానే ఉంది, అలాగే నిర్దోషికి ఇబ్బందిగానే ఉంది. అసలు కోర్టు ప్రాసెస్ కానీ, అలాగే పోలీసు వారు చేసేటటువంటి ఇన్వెస్టిగేషన్ సిస్టమ్ కానీ అసలు సామాన్యులకు అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉంది. అందుకని మాతృభాషలోనే ఈ ఇన్వెస్టిగేషన్ సిస్టమ్ అంతా జరగాలి. ఏ స్టేట్స్ డిపెండ్స్ అపాన్ లాంగ్వేజ్. ఏ స్టేట్లో ఇప్పటికే చాలా స్టేట్స్లో ఇప్పుడు మా మహారాష్ట్ర ఉంది, అలాగే గుజరాత్ ఉంది, కొన్ని రాష్ట్రాల్లో అక్కడ ఎఫ్ఐఆర్లు అన్నీ కూడా మాతృభాషలోనే ఉంటాయి. దురదృష్టం ఏంటంటే ఆ తెలుగు రాష్ట్రాల్లోని ఆ ఆ విధమైనటువంటి సిస్టమ్ అమలు జరుగుతలేదు. తమిళనాడులో కూడా మ్యాక్సిమం తమిళ లాంగ్వేజ్లోనే ఉంటుంది. దీని మూలంగా ఏంటంటే అసలు ఆరోపణ ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తికి అసలు నా మీద కేసు ఏంటి, నేను ఏ తప్పు చేశాను అనే దాని మీద స్పష్టత ఉంటుంది. అదే కోర్టులో కేసులు గెలిచినా ఓడినా ఏ పాయింట్స్ మీద నేను గెలిచాను, దేని మూలంగా నేను ఓడిపోయాను అనే దాని మీద స్పష్టత ఉంటుంది. ఈరోజు న్యాయస్థానంలోని మోసపోతున్నారు పౌరులు, పోలీస్ స్టేషన్లోని మోసపోతున్నారు. అలాగే దాని మూలంగా ఏంటంటే తప్పులు చేయడానికి ఈ ఇన్వెస్టిగేషన్ సిస్టమ్కి చాలా వే ఒక ఒక సపరేట్ వేని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఇవన్నీ కూడా మంచి పరిణామాలు కావు. ఆ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్కి మేము అనేక సందర్భాల్లో మేము నివేదికలు పంపించడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ సిస్టమ్ను మార్చండి. అలాగే డెబ్బై ఐదేళ్లుగా ఒకే ప్రక్రియ నడుస్తుంది. దీని మూలంగా సామాన్యులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, చట్టపరమైన హక్కులు పొందలేకపోతున్నారు. రాజ్యాంగానికి పేరుకే రాజ్యాంగం ఉంది, రాజ్యాంగ స్ఫూర్తి కానీ రాజ్యాంగ విలువలను కానీ హక్కులను కానీ ఎవరికి కూడా అందడం లేదు. ఇవన్నీ కూడా చాలా చాలా దురదృష్టకరమైనటువంటి వాతావరణం. దీని నుంచి సామాన్యులకి భద్రత కలగాలి, చట్టం ఉందనేటువంటి నమ్మకం ఉండాలి, న్యాయస్థానాలు మనల్ని కాపాడతాయనే ఒక ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉండాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక నివేదికని ప్రభుత్వానికి సమర్పించడంలో ఒక సిస్టమ్ ఒక నివేదికను తయారు చేస్తాం. ఆ దిశగా మేము ఆ న్యాయస్థానానికి సబ్మిట్ చేస్తాం. అదేవిధంగా ఒకవేళ సాధ్యం కాకపోతే ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం. ఆ సందర్భాన్ని బట్టి ఎపెక్స్ కోర్టులకు ఏదైనా వెళితే న్యాయం జరుగుద్దేమో అని.